ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శివద్వారానికి కిరాతుని మహాకాలునిగా, కైలాసానికి నందిని నందిగా రక్షకులుగా నియమించిన శివభగవానుడు. పూర్వం అవంతిపురంలో నంది అనే వైశ్యుడుండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు నగరానికి సమీపంలో ఉన్న ఒక వనానికి వెళ్ళి అక్కడున్న ప్రాచీన శివలింగాన్ని అర్చించేవాడు. శాస్త్ర విధానంగా శివుడికి నిత్యము పంచామృతాలతో అభిషేకం చేసి షోడశోపచారాలతో ఆయన దివ్యంగా పూజించేవాడు. పూజలో భాగంగా వివిధ రకాల పుష్పాలు, ఫలాలు, ముత్యాలు, ఇంద్రనీలాలు, గోమేధిక వైఢూర్యాలు, మాణిక్యాలు లింగానికి సమర్పించేవాడు. ఈ విధంగా అడవిలో ఉన్న ఆ శివలింగం నంది చేత రకరకాల భోగాలతో ఎన్నో సంవత్సరాలు పూజించబడింది. ఒకనాడు అడవి మృగాల్ని వేటాడే కిరాతకుడు ఒకడు వేటాడుతూ అక్కడికి వచ్చాడు. అతడికి ప్రాచీన శివలింగం ఉన్న ఆలయం కనిపించింది. అక్కడికి వచ్చేసరికి కిరాతుడికి ఎంతో దాహం వేసింది. అటూ ఇటూ చూశాడు. దగ్గరలో ఒక సరోవరం కనిపించింది. ఒడ్డున తన సామాన్లన్నీ పడేసి సరస్సులోకి దిగి కడుపు నిండా నీళ్లు తాగాడు. కొంత నీటిని పుక్కిట ఉంచుకొని బయటికి వచ్చాడు. ఎదురుగా శివలింగం వివిధ రకాల రత్నాలతో పుష్పాలతో కనిపించింది. కిరాతుడు సరాసరి శివలింగం దగ్గరికి వచ్చి అక్కడున్న రత్నాలన్నీ పక్కకు తోసేసి తన పుక్కిట పట్టి తెచ్చిన నీళ్లతో శివలింగానికి స్నానం చేయించాడు. పక్కనే బిల్వవృక్షం ఉంది. దాని ఆకుల్ని తెచ్చి స్వామి మీద వేశాడు. అలాగే వేటాడి తెచ్చిన మాంసం ముక్కని సంచి నుంచి తీసి నైవేద్యం పెట్టాడు. ఇలా తనకు తోచిన రీతిలో శివపూజ చేసిన ఆ కిరాతుడు, స్వామి శంకర, నిన్ను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రతిరోజు నీకు ఇలానే పూజలు చేస్తాను. నన్ను కరుణించు స్వామి అని వేడుకున్నాడు. ప్రతిరోజు కిరాతుడు అక్కడికి వచ్చి ఇదే విధంగా పూజలు చేయటం ప్రారంభించాడు.
ఈ విషయాన్ని అక్కడికి వచ్చిన నంది చూశాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో, నేనేదో పాపం చేసి ఉంటాను, నా పూజలో ఏదో లోపం ఉంది, నేను చేసే పూజ స్వామికి నచ్చలేదేమో, ఇదంతా నా దురదృష్టం అని చింతిస్తూ ఇంటికి తిరిగి వచ్చాడు. నంది దీనంగా దిగులుగా ఉండటం చూచి ఆయన పురోహితుడు, అయ్యా, తమరెందుకిలా చింతాక్రాంతులై ఉన్నారు అని అడిగాడు. బ్రాహ్మణోత్తమ, నేను ఈరోజు శివపూజ కోసం వనానికి వెళ్ళాను. అక్కడ శివుడి ముందు మాంసాన్ని చూశాను. ఇంతకుముందు నేను చేసిన పూజనంతా ఎవరో చిందరవందర చేశారు. నాకు చాలా బాధగా ఉంది. నా పూజని చెడగొట్టి మాంసాన్ని నైవేద్యం పెట్టిన వాడెవడో నాకు కనిపించలేదు. ఇప్పుడిక నేనేం చెయ్యాలి అని అడిగాడు. పురోహితుడు నందితో, అయ్యా, తమరేం బాధపడకండి. రేపొద్దున నేను కూడా మీతో వస్తాను. ఇద్దరమూ కలిసి అక్కడికి వెళదాము. రోజూ వచ్చి మన పూజ చెడగొట్టే వాడెవడో తెలుసుకుందాం అని ధైర్యం చెప్పాడు. అలాగే మర్నాడు ఇద్దరూ కలిసి వనంలో ఉన్న శివలింగం దగ్గరకు వెళ్ళారు. పురోహితుడు రుద్రాధ్యాయాన్ని పఠిస్తుండగా నంది చక్కగా లింగానికి ఏకాదశ రుద్రాభిషేకం చేశాడు. తర్వాత యథావిధిగా రత్నాలు పుష్పాలు సమర్పించి షోడశోపచార పూజ కూడా వైభవంగా నిర్వహించాడు. ఇదంతా రెండు జాముల కాలం గడిచింది. అప్పుడు చేతిలో ధనస్సు బాణము పట్టుకొని కిరాతుడు అక్కడికి వచ్చాడు. ఎంతో భయంకరంగా ఉన్న ఆ కిరాతుడు చూసి నంది భయపడిపోయాడు. అతడితో పాటు పక్కనున్న పురోహితుడు అతడి బృందం కూడా వణికిపోయారు. ఆ కిరాతుడు వాళ్ళని పట్టించుకోకుండా అప్పటిదాకా వారు చేసిన పూజ ద్రవ్యాలన్నీ పక్కకు తీసేసి పుక్కిట జలంతో అభిషేకము, మాంసం నైవేద్యం స్వామికి సమర్పించాడు. బిల్వమాకులు తెంపి లింగం మీద వేశాడు. ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ దృశ్యాన్నంతా చూసిన నందికి అతడి పురోహిత బృందానికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. నంది తిరిగి ఇంటికి వచ్చి పండితులందరినీ పిలిచి ఈ విషయాన్ని వారికి చెప్పాడు. విప్రులారా, ఇప్పుడు నేనేం చెయ్యాలో చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఆ పండితులు నందితో, అయ్యా, నీవు ఎంతో పవిత్రంగా చేసే పూజ ప్రతిరోజు పాడు చేయబడుతోంది. ఇక ఆ లింగం అక్కడ ఉండటం మంచిది కాదు. మీరు వెంటనే దాన్ని తీసుకువచ్చి మీ గృహంలో ప్రతిష్ఠించండి. అదే మీకు శ్రేయస్కరం అని సెలవిచ్చారు. నంది వాటి వారి మాట ప్రకారం వనంలో ఉన్న లింగాన్ని తెచ్చి తన ఇంట్లోనే స్థాపించి యథావిధిగా నవరత్నాలతో పూజించాడు.
అక్కడికి కిరాతకుడు మర్నాడు వచ్చి చూసేసరికి లింగం కనిపించలేదు. ఒక్కసారిగా అతడికి దుఃఖం ముంచుకొచ్చింది. ప్రభూ శివా, శంకరా, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు? నిన్ను చూడకపోతే నా మనస్సు ఎంతో బాధపడుతుంది. ప్రభూ, నాకు కనిపించు. నీవు రాకపోతే నా ప్రాణాలనే వదిలేస్తాను. పరమేశ్వర, కరుణించు అని తీవ్రంగా విలపించాడు. అయితే శివుడు కనిపించలేదు. కానీ వెంటనే అన్నమాట నిలబెట్టుకోవాలని భావించిన కిరాతుడు తన గోళ్లతో తన గుండెను చీల్చుకొని రోషంగా అరుస్తూ, ప్రభూ, ఇదిగో నా గుండెను చీల్చాను, ఇప్పటికైనా రా అని పిలిచాడు. ఆ వెంటనే లోపలి ప్రేగుల్ని మాంసాన్ని బయటికి తీసి లింగం తీసేసిన గోతులో వేశాడు. అలాగే శరీరాన్ని కదిలించుకుంటూ వెళ్ళి చెరువులోని నీళ్లు తెచ్చి ఉన్న ఆ గోతిలో పోశాడు. పక్కనే ఉన్న బిల్వపత్రాల్ని శక్తి లేకపోయినా ఎలాగో తెచ్చి అక్కడ సమర్పించాడు. ఇక పూర్తిగా ఓపిక నశించి రక్తం ధారలుగా కారిపోతుండగా అలాగే నేల మీద కుప్పకూలిపోయాడు. అంతలో దివ్య కాంతులు వెదజల్లుతూ ప్రమథగణాలతో సహా శివుడు ప్రత్యక్షమయ్యాడు. కర్పూర కాంతితో ప్రకాశిస్తూ జటాజూటాన్ని, త్రిశూలాన్ని, చంద్రరేఖని ధరించిన శివుడు కిరాతుడు చేయి పట్టుకొని పైకి లేపి అతడి గాయాలన్నీ పోగొట్టాడు. ఎంతో ప్రేమగా అతడితో ఇలా అన్నాడు, కిరాత, నీవెంతో గొప్ప భక్తుడివి. నాకు సంతృప్తి కలిగేలా పూజలు చేశావు. నా కోసం ప్రాణాలు సమర్పించటానికి సిద్ధపడ్డావు. నీ భక్తి అనన్య సామాన్యం. నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. రుద్రుడి మాటలు వినగానే కిరాతకుడికి ఎంతో ఆనందం కలిగింది. వెంటనే ఆయన పాదాల మీద పడి, ప్రభూ, నేను నీ దాసుణ్ణి. నాకు జన్మజన్మల్లో నీ మీద అచంచలమైన భక్తి ఉండేలా అనుగ్రహించు. నీవే నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, బంధువు, మిత్రుడు కూడా. ఇక నాకు వేరే ఏ కోరిక లేదు. నిన్ను దర్శిస్తూ ఉంటే చాలు అని వినయంగా పలికాడు. నిష్కల్మషమైన కిరాతుడి భక్తికి శివుడు ఎంతో చలించిపోయి అతన్ని తన శివమందిర ద్వారపాలకుడిగా నియమించాడు. అదే సమయంలో దేవదుందుభులు మ్రోగాయి. ఆ ధ్వని వనం పక్కనే ఉన్న నంది ఇంటిదాకా వినిపించాయి. వనంలోకి దివ్యమైన ధ్వనులు వినపడేసరికి నంది ఎంతో ఆదుర్దగా అక్కడికి పరుగున వచ్చాడు. అక్కడ ఎదురుగా తన్మయుడై నిల్చున్న కిరాతకుడు కనిపించాడు. ఎంతో అద్భుతం జరిగిందని నంది కనిపించింది. వెంటనే కిరాతుడి చేతులు పట్టుకొని, అయ్యా, నీవు కూడా నాలాగానే శివభక్తుడివి. నిన్ను అనుగ్రహించడానికి సాక్షాత్తు శివుడే ఇక్కడికి వచ్చాడనిపిస్తోంది. దయచే నన్ను కూడా శివుడి దగ్గరికి తీసుకెళ్ళు. ఆ స్వామి దర్శనాన్ని నాకు కల్పించు అని ప్రార్థించాడు.
నంది ప్రార్థన విని గుణవంతుడైన ఆ కిరాతుడు అతడి చేయి పట్టుకు శివుడి దగ్గరకు వచ్చి చూపించి, శివ, ఇతడు నంది అనే వైశ్యుడు, నిత్యం నిన్ను రత్నాలతో పూజించేవాడు, ఇతడు నా మిత్రుడు అని పరిచయం చేశాడు. కిరాతుడి మాటలు విన్న శివుడు, కిరాత, ఈ నంది ఎవరో నాకు తెలియదు. కల్లా కపటం లేని నీవే నా నిజమైన భక్తుడివి, మిత్రుడివి. ఎలాంటి స్వాభిమానము దురహంకారము లేనివాడే నా నిజమైన భక్తుడు. అంతేకాదు స్వార్థంతో కూడినవాడు కాదు అని చెప్పాడు. అప్పుడు కిరాతుడు, ప్రభు, నేను నీకు స్నేహితుణ్ణి అన్నావు కదా, ఇతడు నాకు మిత్రుడు, మిత్రుడు మిత్రుడు నీకు మిత్రుడేగా ప్రభు, దయచేసి నాతో పాటు ఇతన్ని ఉద్ధరించవా అని ప్రార్థించాడు. అలా కిరాతుడి మాటను కాదనలేక శివుడు వారిద్దరినీ తన పరిచారకులుగా స్వీకరించాడు. అదే సమయంలో దివ్య విమానం అక్కడికి వచ్చింది. ఇద్దరూ కలిసి దాన్ని ఎక్కి సరాసరి కైలాసానికి వెళ్ళిపోయారు. అక్కడ కైలాసంలో వీరికి ఘనస్వాగతం లభించింది. వారిద్దరికీ కైలాసం చేరగానే శివుడి సారూప్యం లభించింది. ఇద్దరూ శివుడిలాగా మారిపోయారు. అప్పుడు పార్వతి నవ్వుతూ, నాథా, వీరిద్దరూ పరమభక్తితో నిన్ను మెప్పించారు. వీరి జీవితం ఎంతో ధన్యమైంది. వీళ్ళిద్దరినీ ఏ కార్యంలో నియమిస్తే బాగుంటుంది అని అడిగింది. అంతలో వారిద్దరూ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, ప్రభు, మేమిద్దరము నీ ద్వారానికి కాపలాగా ఉంటాము, దయచేసి మాకు ఆ సేవాభాగ్యాన్ని ప్రసాదించండి అని కోరారు. వారి భావాన్ని తెలుసుకున్న శివుడు, అలాగే మీరిద్దరూ ఇక్కడే ఉండి నన్ను సేవించండి అని చెప్పి పంపించాడు. ఆ రకంగా శివద్వారానికి కిరాతుడు మహాకాలుడిగా, నంది నందిగా కైలాసానికి రక్షకులుగా ఉంటూ నిత్యం శివభగవానుని సేవిస్తూనే ఉన్నారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఓ లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.